అలాగే షేక్ హసీనా గారు నెక్స్ట్ రండి. ఫారూక్ భాయ్, తలారి పుల్లయ్య గారు
ఆ, ఓకే.
మరి ఉండండి, లాస్ట్లో గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది. కట్టుబడి వాహిద్ బాషా కీర్తన ఏరువ కృష్ణారెడ్డి గారు, గుండ్రాతి లోహిత్, గుండ్రాతి నహి లే, లే, ఉధర్ ठहरो. ఈడనే ఉండన్నా, రైట్ వాళ్ళు అయిపోయినాక. కొత్తపల్లి జమాల్ సాహెబ్ కానాల్పల్లి గోస్పాడు రాలేదా? న్యాలూరు రైతు నగర్ ఎం Krishnapuram park road colony Venkata Narayana
ఉండు. తిరుగు.
Telugu.
ఇటు రాలా ఊరికే మీద మీద
Thank you C M sir. అందరు చెప్పండి దయచేసి. Thank you C M sir, thank you Farooq sir, thank you Feroz sir.
ఉండు, నాకు కొద్ది పని ఉంది.
పెడతానులే ఇంకా మళ్ళీ నేను పెట్టి.
గౌరవనీయులు ఎన్ఎండి ఫారూక్ గారి ఆఫీస్లో సీఎం రిలీఫ్ అందరికీ నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి.
ఈరోజు ఇది మనం ఇరవై రెండోసారి మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చెక్ పంపిణీ ప్రోగ్రామ్ జరుగుతుంది. దాదాపు ఇప్పుడే అన్న వాళ్ళు అంతా బ్రీఫ్ ఇచ్చారు. మన twenty nine lakhs twenty thousand three twenty eight rupees. ఇది టోటల్ నంబర్ ఆఫ్ లబ్ధిదారులు వచ్చి five hundred and twelve Nandyal Nandyal మన కాన్స్టిట్యున్సీకి ఇక్కడ నంద్యాలలో. ఇంకొకటి మనం చూస్తున్నాం, ఇది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒక మీరు హాస్పిటల్ నుంచి వచ్చి మళ్ళీ ఇక్కడ అంతా చెక్ చెక్స్ అంతా కరెక్ట్, సారీ ఇది హాస్పిటల్ బిల్స్ అంతా కరెక్ట్ ఉన్నాయా లేదా, మళ్ళీ ఏది ఒక్కటి కూడా ఒక డిస్టర్బ్ అయితే మళ్ళీ అది రిటర్న్ కావాలా, మళ్ళీ అక్కడ చెక్ చేస్తారు ఇక్కడ మన ఆఫీస్లో, మళ్ళీ ఇక్కడ తీసుకోపోయి మళ్ళీ అక్కడ అమరావతిలో ఇయ్యాలా. ఇదంతా ఒక ఈజీ ప్రాసెస్ కాదు. దానికోసం మన స్టాఫ్ కూడా దీనికి బాగా పనిచేస్తుంది. ఇంకొకటి మనం ఒకటే అంటున్నామన్నా, ఈ చెక్స్ అందరికి మళ్ళీ ఒక్కసారి అంటున్నాను, ఎవరు లబ్ధిదారులు ఈ చెక్స్ అన్ని ఫ్రీ అన్న. అంటే మీకు ఎవరన్నా చెప్పినారా ఈ చెక్స్ కోసం ఎవరన్నా మిడిల్ పర్సన్ వచ్చినా గానీ మీరు మాకు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు. ఇది మీకోసం, దీంట్లో ఎవరికి కమిషన్ ఇవ్వడం కానీ ఎవరికి ఎవరికి ఇవ్వకూడదు. ఇది ఇది మీకోసం ప్రభుత్వం మీకు ఫ్రీ ఇచ్చింది, మనం మీకు ఫ్రీ ఇస్తున్నాం. దీంట్లో ఎవరన్నా కమిషన్ తీసుకున్నారనుకోండి, మీరు నా నంబర్ రాసుకోండి, నా నంబర్ కి డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు, లేకపోతే ఫరూక్ గారికి ఫోన్ చేయొచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఎవరికన్నా ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయొచ్చు. ఇది ఎవరికి ఎవరి దీంట్లో ఇది తీసుకోవడానికి లేదు. ఇది ఎందుకంటే ప్రజల కోసం, ప్రజల సేవ కోసం. ఎందుకంటే పాపం వాళ్ళే ఎంతో లక్షలు బిల్ కట్టేసి వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వం ఇచ్చేస్తుంది. ఇది వాళ్ళ కోసమే. దానికోసం మళ్ళీ మళ్ళీ అంటున్నాను నేను, ఇది అసలు దీంట్లో ఎవరన్నా మనకు తెలిసిందా ఇదా ఏదన్నా చేసిందా అంటే ఇమీడియట్ వాళ్ళ మీద మనం సీరియస్ యాక్షన్ చేసు తీసుకుంటాం అన్న. ఎవరు ఏమన్నా అనుకోండి, ఏ ఎవరన్నా మనకు తెలిసింది అనుకోండి, వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. అదే కదన్నా, అంతే కదా, మేము క్లియర్ అంటున్నాను. మళ్ళీ ఒకసారి అట్లా ఎవరు ఏం ఫీల్ అయితే కూడా మనం ఏం చేయలేం. ఎందుకంటే మనం ఇది లబ్ధిదారు కోసం అన్న, ఇది మనం సేవ చేస్తున్నాం. సేవ చేయాలంటే కూడా ఎందుకంటే మనకు భగవంతుడు అవకాశం ఇచ్చినాడు. అవకాశం ఇచ్చినప్పుడు అది మనం సేవ చేయాల్సిందే. అది దానికోసం మనం ఏం ఎక్స్పెక్టేషన్ చేయకూడదు. దానికోసం మళ్ళీ ఒకసారి అందరూ ఈ చెక్స్ తీసుకోండి ఖచ్చితంగా. ఇంకా ఎవరన్నా మన వాళ్ళు లబ్ధి ఎవరన్నా ఇంకా ఎవరన్నా పేషెంట్స్ ఉన్నారా, ఎవరు ఓన్లీ బీదోళ్ళకి ఇది చాలా అంటే చాలా సహాయం చేస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను హాస్పిటల్స్ వెళ్తున్నాను, పాపం చాలా అంటే ఒక ఏదన్నా కిడ్నీ పేషెంట్ కానీ లేకపోతే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ లేకపోతే ఒక హార్ట్ కి ఏమన్నా ట్రాన్స్ప్లాంట్ చేసారన్నా ఎన్నో లక్షలు అవుతుంది. ఒక్క రోజు మనం హాస్పిటల్ వెళ్తేనే చెకప్ అంటారు, టెస్టులు అంటారు, ఎన్నో బిల్స్ వేస్తున్నారు. దానికోసం ఏదో ఒక అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ కాకుండా మనకు అట్లీస్ట్ ఫార్టీ పర్సెంట్ మనకు రిటర్న్ వస్తుందని మనకు అది ఒక సంతోషం. దానికోసం అందరికీ మళ్ళీ ఒక్కసారి ఇక్కడ వచ్చేసిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, మన గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఇంకా మనం చెక్ పంపిణీ స్టార్ట్ చేద్దాం. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
సారి అంటే కేవలం ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై రెండోసారి ఇక్కడ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప- పంచుకుంటున్నాము. అదే విధంగా గతంలో కూడా మనం రెండు కోట్లు దాటినట్టు కూడా చెప్పుకోవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు దగ్గర దగ్గర మూడు కోట్ల దగ్గర మనకు చెక్కుల పంపిణీకి ఈ డబ్బులు పంపించడం చంద్రబాబు నాయుడు ద్వారా మనకు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం ఒకటి ఆలోచించాలి. గత ప్రభుత్వంలో ఎవరైనా కానీ ఇబ్బంది పడితే వైసీపీ ప్రభుత్వంలో ఎవరికి కూడా ఒక ఇరవై లక్షలు కానీ పది లక్షలు కానీ ఒక్క చెక్కు రావాలంటే కూడా, ఒక లక్ష రూపాయలు రావాలంటే కూడా వచ్చేది కాదు. వారు వాళ్ళు చెప్పుకుంటుంటేనే మన వాళ్ళకి తెలుస్తుంది. కాకపోతే గ్రామంలో మనము తీసుకుపోయినవి, ఈ చెక్కులు తీసుకుపోయిన ప్ర- వాళ్ళైతేనేమి, లీడర్లు అయితేనేమి కూడా ప్రజలకు తెలియజేయాలి. ఈ చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మనకు అన్ని రకాలుగా ఆదుకుంటుంది. చిన్న వైద్యానికి వచ్చినా కానీ కూడా చేపించుకోలేని వాళ్ళు కూడా ఈ పొద్దు ఎక్కడో దిక్కు బదులు తీసుకొని డబ్బులు, ఆ డబ్బులతో కూడా వాళ్ళు వైద్యం చేసుకుంటే డబ్బులు వస్తున్నాయని సంతోషంతో ఎంతమందో మా దగ్గరకు వచ్చి చెప్పడం జరుగుతుంది. అదే విధంగా మనము ఇప్పుడు జ- జరగబోయే దానిలో కానీ ఎప్పుడన్నా కానీ మనం ఫరూక్ అన్న కుటుంబానికి అండదండలుగా అందించి, చంద్రబాబు కు- ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి అండదండలు అందించి, ఎవరైనా సరే మనకు పార్టీలకు సభ్యత్వం ఉండి మనకు ఖచ్చితంగా కొంచెం చెప్పుకోలేకనో వాళ్ళు తెలియకుంటే కూడా ఆ గ్రామాల లీడర్లు వాళ్ళను విచారించి వాళ్ళకు ఎక్కడ ఆరోగ్య శ్రీ తీసుకోకుంటే కనుక అవి తీసుకొచ్చి మన అన్న అన్న దగ్గర, ఫిరోజ్ అన్న దగ్గర అయితేనేమి, మన స్టాఫ్ ఉన్నారు వాళ్ళ దగ్గర అయితేనేమి, మన పెద్ద ఆయన దగ్గర కూడా చూపించి వాళ్ళకు వచ్చే విధంగా చేయాలని కోరుకుంటూ.
మంత్రివర్యుల ఆదేశాల వరకు మన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఈ చెక్కుల పంపిణీ జరుగుతున్నది. ఈ చెక్కుల జ- పంపిణీ జరిగిన కార్యక్రమాలకి అందరూ మొత్తం మన బెనిఫిషరీతో ఇరవై అందరూ యాభై నాలుగు మంది రావడం జరిగినది. ఈ యాభై నాలుగు మంది ప్రతి ఒక్కరికి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత పద్దెనిమిది నెలలు, పంతొమ్మిది నెలల నుంచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా చెక్కులు పంపిణీ రావడం చాలా అదృష్టము. గత ప్రభుత్వాలు వచ్చే ఇప్పుడు ఇలా అందరూ మన పెద్దోళ్ళు చెప్పారు, గత ప్రభుత్వంలో ఎవరే కానీ కూడా ఏ ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందని ఎవరికో వాళ్లకు సంబంధించిన బంధువులకు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ సొంత చెక్కుతో తీసుకొచ్చుకునేది తప్ప మామూలు ఎమ్మెల్యే గారు దగ్గరుండి పనిచేసినది ఎవరికి లేదు. ఆ విధంగా ఇది జరుగుతున్నది. ఇప్పుడు మొత్తము ఐదు వందల పన్నెండు కుటుంబాలు మన తెలుగుదేశం పార్టీ నుంచి లబ్ధి పొందినారు నంద్యాల నియోజకవర్గంలో. ఆ విధంగా ఈ ఐదు వందల పన్నెండు కుటుంబాలతో పాటు వాళ్ళ బంధువులు కూడా కొంచెం అందరికీ లబ్ధి పొందిన ఘనత మన తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నది. ఆ విధంగా ఈ చెక్కుల పంపిణీ ఈ జరుగుతున్నందుకు చాలా సంతోషకరము. ఈ కార్య ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారములు.
చెక్కుల పంపిణీ కార్యక్రమము మన మంత్రివర్యులు నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇప్పటి వరకు ఐదు వందల పన్నెండు మందికి చెక్కులు తెప్పించిన ఘనత మన ఎన్ఎండి ఫరూక్ గారిది, మంత్రివర్యులది. అలాగే దాదాపు ఇరవై రెండు సార్లు ఈ ఇరవై నెలల్లో ఇరవై రెండు సార్లు చెక్కులు తెప్పించి లబ్ధిదారులకు పిలిపించి వాళ్ళను కూర్చోబెట్టి ఎవరి చెక్కులు వాళ్ళకి ఇప్పించి వాళ్ళను సర్వీస్ చేస్తున్న ఇక్కడ స్టాఫ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియ తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రతి బిల్లు హాస్పిటల్ నుంచి ఇచ్చిన ప్రతి బిల్లు వాళ్ళు చెక్ చేసి ఏదైనా లేదంటే అవి కూడా తీసుకొని రమ్మని లబ్ధిదారులకు చెప్పి వాళ్ళకి సర్వీస్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకున్న అవసరం ఉంది. ఇంతవరకు ఈ రోజు దాదాపు యాభై నాలుగు మందికి చెక్కులు వచ్చినాయి. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు సీఎం మన నారా చంద్రబాబు నాయుడు గారు చెక్కుల రూపంలో పంపించారు నంద్యాల కాన్స్టిట్యున్సీకి. మన కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు దాదాపు ఒక్క జిల్లాలోనే మనం ఐదు వందల చిలుకు మందికి మనం చెక్కులు ఇచ్చినామంటే అది ఒక్క ఫరూక్ సారు ప్రయత్నమేది. ఎందుకంటే ఈరోజు మనం ఎక్కడైనా కానీ ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి మనకు ఒక అమౌంట్ రావాలి అంటే ఇక్కడ అందులో ఈ రోజు ఎక్కువ పల్లెటూరు నుంచి వచ్చారు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ ఫైల్ మూవ్ చేసుకోవడం అనేది ఊరికే పోయి మనం పోయి మీరు ఇచ్చిన ఫైల్లు తీసుకుపోయి ఒక కౌంటర్లు ఇస్తే చెక్కులు ఇవ్వరు. దాదాపు పది నుంచి పన్నెండు స్టేబుల్ మారాలి. అది మారిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారి నుంచి ఆ సంతకాలు జరగాల చెక్కులు. అంటే ఈ ఆ ప్రాసెస్ మనం చేస్తున్నాడంటే ఒక్క ఫరూక్ సార్ తప్ప అంత ఓపికగా ఎవరూ చేయలేరు. ఎందుకంటే అక్కడెక్కడో వెహికల్ పార్కింగ్ చేసిన తర్వాత ఈ ఫైల్ అన్ని పట్టుకపోవడం కూడా బ్యాగులు అలౌ చేయరు. ఒక టవల్లో కట్టుకొని ఫైళ్ళు కట్టుకొని మోసుకొని పోయి అక్కడ సబ్మిట్ చేసి మళ్ళా మన ఊరికి ఏం చేస్తాము, ఎంతో మంది ఇక్కడికి రిటర్న్ వచ్చింటాయి, మళ్ళా కొర్రీ చేస్తారు, అది తీసుకొని వాపసు తీసుకొచ్చి మళ్ళా ఆ కొర్రీస్ ఫిలప్ చేసి ఆ విధంగా చేస్తున్నారంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినామంటే చిన్న విషయం కాదు.
మొన్న మేము కూడా ఒక మా వార్డులో ఒక అతని భార్యకు కడుపులో పేగు అడ్డం తిరిగిందంటే లక్ష ఎనభై వేల రూపాయలు అతనికి ఖర్చు అయితే మీరు నమ్ముతారు లేదో అతను వచ్చేసి ఎనిమిది వేల రూపాయల జీతం, ఎనిమిది వేల రూపాయలు అతను గుమాస్తాగా చేస్తుంటే అతని భార్య పిల్లలను పోషించుకోవడమే కష్టమయ్యే పరిస్థితిలో అతని భార్యకు లక్ష ఎనభై వేల రూపాయలు హాస్పిటల్ ఖర్చు అయితే సార్ దగ్గరికి వచ్చి, సార్ ఇది పరిస్థితి, మామూలుగా వాళ్ళు మొత్తం లక్ష ఎనభై వేల రూపాయలు బయట అప్పు తెచ్చుకున్నారు అని అంటే, లేలేమ్మా ఖచ్చితంగా అది మనం పాస్ చేపిద్దాము అని చెప్పి సారు లక్ష ఇరవై వేల రూపాయలు వచ్చింది అతనికి. లక్ష ఇరవై వేల రూపాయలు ఒక అప్పుదారుడు వాడు అప్పు చేసుకుని ఎనిమిది వేలలో లక్ష ఇరవై వేల రూపాయలకు వాడు వడ్డీ కట్టనికే సరిపోతుంది వాడి జీవితం అంతా. సో నిజంగా కూడా ఇది ఒక మనం నిజంగా కూడా కూటమి ప్రభుత్వంలో అనుకోండి, మన చంద్రబాబు నాయుడు గారికి కూడా నిజంగా కూడా ప్రతి ఒక్కరం కృతజ్ఞత కలిగి ఉండాలి. గతంలో మీరు చూశారు, ఇదే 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 ఏరియాలో మనం బతికినాం, ఇదే నంద్యాలలో ఉన్నాం, ఇదే ప్రతి ఒక్క మండలంలో ఉన్నాం. ఏ ఒక్కరైనా గత ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ఇంతమందికి కేవలం రెండు సంవత్సరాలు ఐదు వందల పన్నెండు మందికి చెక్కులు ఇచ్చిన ఘనత ఒక్క మన ఫరూక్ సార్ ఆధ్వర్యంలోనే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నా. నిజంగా కూడా మనం అటువంటి పార్టీలో ఉన్నామంటే మనం గర్వపడాలా. ఎందుకంటే ఎక్కడో చంద్రబాబు నాయుడు, ఎక్కడో మన నంద్యాల, ఎక్కడో గోస్పాడు మండలం, ఎక్కడో నంద్యాల మండలంలో విలేజ్లో కూడా నీ ఇంటి కష్టం వస్తే నీ ఇంటి పెద్ద కొడుకుగా ఉంటా అన్నాడు ఆయన. నిజంగా కూడా అదే విధంగానే మనకి ఈరోజు ఈ చెక్కుల పంపిణీ చేస్తూ సాయం చేస్తున్నాడు. మనందరం కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కృతజ్ఞత కలిగి ఉండాలా.
మన కష్టంలో తోడున్న వ్యక్తి నేనున్నానంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా నిరూపించుకున్నారని నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కష్టంలో కూడా తోడుంటారు. వైద్యానికి ఎటువంటి సమస్య వచ్చినా ఎంత ఖర్చైనా పర్లేదు, వైద్యం చేపించుకోండి, తర్వాత నేనున్నానని భరోసా ఇచ్చారు. ఇచ్చిన మాట తప్పకుండా ఈరోజు నిరూపించుకున్నారు. ఈ విధంగా మన నంద్యాల జిల్లాలో ఇంతమందికి సీఎం చెక్స్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయం అనేది ఒక మన ఎన్ఎండి ఫరూక్ సార్ గారి వల్లనే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రుణం ఎలా తీర్చుకోవాలంటే ఒక్క ఓటుతో మాత్రమే మనం తీర్చుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓటే మీ రుణం.
దాళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వాలనే మాట ఏదైనా వస్తే డైరెక్ట్ గా ఫిరోజ్ అన్న గారికి మీరు ఫోన్ చేసి ఫలానా వ్యక్తి మమ్మల్ని ఈ విధంగా అడుగుతున్నాడని చెప్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా అని ఇప్పుడే ఫిరోజ్ గారు ప్రకటించారు. వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఎంతో కష్టపడి హాస్పిటల్లో బిల్స్ ఉపయోగించి వాళ్ళ అనారోగ్యంగా పాలై వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకోవడం కరెక్ట్ కాదని ఈ రోజు మన ఫిరోజ్ గారు చెప్తున్నారు. Thank you.